ఇవాళైతే ఇడ్లీతో చేసిన మురుకులండి. చాలా టేస్టీగా అలానే ఈజీగా చేసుకోవచ్చండి. చాలా చాలా బాగున్నాయి, క్రిస్పీగా కూడా ఉన్నాయి. చూసారా, చాలా టేస్టీగా ఉండే మురుకులండి. ఇవైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. Revathi's kitchen vlogs అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను అండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము చేసే ప్రతి రెసిపీ అండ్ వ్లాగ్ మీకే ముందుగా నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. ఇవాళ అయితే వీడియో ఏంటంటే ఇడ్లీతో మురుకులండి. ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. ఈ ప్లేట్ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇడ్లీ చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ రెసిపీ ఏంటంటే ఇడ్లీలతో చక్లీలు అయితే అలా అవే అండి, మురుకులు అంటారు కదా. హాయ్ ఫ్రెండ్స్, ఏంటి ఇడ్లీలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా అండి? ఇవాళ అయితే ఈ ఇడ్లీలతోనే నేనైతే చక్లీలు అలానే మురుకులు అంటారు కదండి, చక్లీలు అయితే చేస్తున్నా అండి. అదైతే ఎలా చేయాలో ఏంటో అనేది అయితే ప్రాసెస్లోకి వెళ్ళి చూడాల్సిందే. చూడండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా ఇడ్లీలు అయితే ఇలా మిగిలినాయనుకో, మనమైతే ఇలా ఎంచక్క చక్లీలు వేస్తే చేసేసి పెట్టామంటే ఎంచక్క వారం వరకు నిల్వ ఉంటాయండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను, యూట్యూబ్లో చూసి అయితే ట్రై చేశాను, ట్రై చేస్తున్నాను. ఇదే ఫస్ట్ టైం అండి. నేను కూడా ఒక నాలుగు ఇడ్లీలు అయితే మిగిలాయండి, అదే తీసుకున్నాను. అలానే ఒక కప్పు శనగపిండి అండి, అలానే ఒక రెండు స్పూన్ల వరకు బియ్యం పిండి, కారము, ఉప్పు, అలానే జీలకర్ర, కొద్దిగా వాము అండి. ఇదైతే వాము జీర్ణమయ్యేకి చాలా బాగా పనిచేస్తుందండి. అలానే కొద్దిగా నువ్వులు అయితే తీసుకున్నా అండి టేస్ట్ కోసము. చాలా చాలా బాగుంటాయండి చక్లీలు. ఇడ్లీలతో చక్లీలు అయితే చాలా కొత్తగా ఉంది కదండి రెసిపీ అయితే. చూసేద్దాం ఎలా వస్తాయో ఏంటో అనేది అయితే. చూడండి ఫ్రెండ్స్, ఒక గిన్నె అయితే ఇలా తీసేసుకొని ఇప్పుడైతే మనము ఇడ్లీలు అయితే తీసుకుంటున్నాం కదా, ఆ ఇడ్లీలన్నీ మెత్తగా ఇలా చేసేసి పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా చాలా బాగుంటాయండి ఈ చక్లీలు. ఈ మిగిలిన ఇడ్లీతో ఇలా చక్లీలు అయితే చేసి పెట్టండి, ఇంటిల్లిపాది ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఇడ్లీలే కాకుండా ఇలా చక్లీలు కూడా చేసి పెట్టచ్చు ఎంచక్క. చూసారా, ఇప్పుడైతే ఈ ఇడ్లీలు అయితే ఇలా చేసి పెట్టుకోవాలండి మెత్తగా. ఇలా చేసుకున్నాక శనగపిండి అండి ఒక టూ స్పూన్స్ అంతా, అలానే బియ్యపిండి, అలానే కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసుకోవాలండి. ఇందులోనే నువ్వులు, అలానే కారం, సాల్ట్ అయితే కొద్దిగానే వేసుకుంటున్నా అండి. ఆల్రెడీ మనము ఇడ్లీలో అయితే వేసేస్తుంటాం కాబట్టి. ఇక్కడ కొద్దిగా జీలకర్ర, వాము, ఈ రెండు అయితే చాలా టేస్టీగా ఉంటుందండి వేస్తే. నువ్వులు అయితే టేస్ట్ కోసం చాలా చాలా బాగుంటాయి వేసుకుంటే మటుకు. ఇవి మొత్తం కలిసేట్టు కలిపేసుకోవాలండి. ఈ బియ్య పిండిలో ఈ పిండి అంతా ఉప్పు, కారం, పసుపు మొత్తం సరిపడేటట్టు మనమైతే ఇలా కలిపేసుకోవాలి. చివరగా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలండి. ఇలా ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటాయి చక్లీలు కూడా బాగా టేస్టీగా ఉంటాయండి. చూడండి, మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. ఇలా ఒకసారి ఇడ్లీతో మీరు చేసి పెట్టండి. ఇవైతే వారం వరకు ఉంటాయండి. మనం స్టోర్ చేసి ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నామంటే టేస్టీగా కూడా ఉంటాయి, చాలా బాగుంటాయండి. తక్కువ కొద్దిగా వాటర్ కంటెంట్ అనేది తక్కువ ఉందంటే కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. ఇలా వేసుకొని చక్లీల పిండిలాగా కలిపేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, ఇలా నెమ్మదిగా కలిపేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా చక్లీల పిండిలాగా ఇలా చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ అయితే ఇవ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. చిన్న మంటపై పెట్టేసుకుంటే మనము త్వరగా చేసుకేసుకోవచ్చు. చూడండి, చక్లీలు అయితే కాల్చుకోవడానికి ఎంత ఆయిల్ అయితే సరిపోతుందో అంత వేసేసుకొని మనం చిన్న మంటపై అయితే పెట్టేసుకోవాలండి. చూసారా ఫ్రెండ్స్, ఈ చక్లీలు ఒత్తుకునే దాంట్లో ఇప్పుడైతే మనమైతే చక్లీలు అయితే చేసుకోవడమే. ఈ విస్తరాకైతే తీసుకున్నా ఇందులో అయితే చేసి పెట్టుకుంటే మనం త్వర త్వరగా అయితే వేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఒక బిల్ల ఉండేది అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తున్నాను. ఇలా వేసుకొని కొద్దిగా ఆయిల్తో అయితే ఇలా మొత్తం సైడ్లకి ఎంత ఇలా రాసుకుంటే మొత్తం దీనికైతే అంటకుండా లోపలికైతే పిండి అయితే బాగా పెట్టచ్చండి. చూసారా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దీన్ని ఇలా చిన్నగా ఇలా రోల్ చేసుకొని చక్లీలు అయితే మనం ఎలా చేసుకుంటామో అలా చేసుకోవడం.
అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే రెసిపీ అండి. ఇడ్లీతో చక్లీలు మురుకులు అంటారు కదండి, చాలా సింపుల్గా ఇలా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ అయితే పెట్టండి ఫ్రెండ్స్. చూస్తున్న వారు ఒక లైక్ అయితే కొట్టండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే చక్లీలా దాంట్లో పెట్టాను కదా, అయితే ఇది టైట్గా చేసుకున్నాను. ఇప్పుడైతే ఇలా చక్లీలు అయితే వేసుకోవడమే అండి. ఇడ్లీతో చేసిన మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఇదైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్ ఐటమ్ పెట్టచ్చు పిల్లలకైతే. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసైతే మాకు సపోర్ట్ అయితే చేయండి friends. Bye friends, thanks for watching.